To S S C Media
Shivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు స్పెషల్ టాపిక్ ఏంటంటే, ఈరోజు కవి, రచయిత, సిబిఐటి కాలేజ్ వ్యవస్థాపకుడు ఉండేల మాలకొండారెడ్డి గారి జీవిత చరిత్ర గురించి తెలుసుకుందాం. కవిగా, రచయితగా సాహితీ సేద్యం కొనసాగించిన వాడు, ఇంజనీరింగ్గా బాధ్యతను వహించిన వాడు, విద్యావనంలో తోటమాలి అయి వేల విద్యా కుసుమాలను పూయిస్తున్నవాడు, నింగిని నేలను కలిపే దివ్యశక్తి విజ్ఞానం, బావిలో కప్పల బతకడం అజ్ఞానం అంటూ నినాదించిన అక్షర సత్యం ఉండే మాలకొండారెడ్డి. వీరు అతి చిన్నతనం నుండే తనలో పరిశీలన శక్తి కారణాలను అన్వేషించాడు. సృజనకు పదును పెట్టాడు. ఆకాశంలో మెరిసే నక్షత్రాలు, సూర్యుడు, చంద్రుడు, మేఘాలు ఏ ఆధారంతో నిలబడతాయని పసితనంలోనే విపరీతంగా ఆలోచన చేసేవాడు. అందుకు తనకు తానే సమాధానం వెతుక్కునేవాడు. అట్లా క్రమక్రమంగా మాలకొండారెడ్డిలో పరిశీలన శక్తి బలపడింది. వివరాల్లోకి వెళ్తే, ఒకప్పుడు నెల్లూరు జిల్లా, ప్రస్తుతం ప్రకాశం జిల్లాలో ఉన్న ఇనిమేర్ల వీరి స్వగ్రామం. ఆగస్టు ఇరవై మూడు రెండు వేల ముప్పై రెండున వీరు జన్మించారు. ఇనిమెర్ల, అల్లూరు, నెల్లూరులో పాఠశాలలో చదువు కొనసాగించాడు. మద్రాసు గిండి ఇంజనీరింగ్ కళాశాలలో ఇంజనీరింగ్ బీఈ చదివాడు. బ్రిటన్ ఎడిన్బరో యూనివర్సిటీ నుండి స్ట్రక్చరల్ ఇంజనీర్లో డాక్టరేట్ సాధించాడు. పంతొమ్మిది వందల నలభైలో ఇనిమెర్ల ప్రాథమిక పాఠశాలలో నాలుగవ తరగతి చదువుతున్న రోజుల్లో మాలకొండారెడ్డికి తెలుగు సాహిత్యం చదవడం అలవాటైంది. శ్రీ నూకరాజు వెంకట సుబ్రహ్మణ్యం గారు మాలకొండారెడ్డి గారి గురువు. ఆయన ప్రోత్సాహంతో బమ్మెర పోతనను రచించిన భాగవతంలోని రుక్మిణి కళ్యాణం, గజేంద్ర మోక్షం, వ్యాసాలు, అల్లసాని పెద్దన్న, మనుచరిత్ర, కంకటి పాపరాజు, రామాయణం మొదలగు గ్రంథాలను చదివాడు. ఆ రచనల్లో శబ్ద సౌందర్యం, భావమాధుర్యం, పదబంధాలు, యతిప్రాసలు మాలకొండారెడ్డిపై లోతైన ప్రభావాన్ని చూపించాయి. తనలో నిక్షిప్తమై ఉన్న సాహితీ మూలాలను తట్టిలేపాయి. ఫలితంగా అదే తీరున పద్యాలు రాయాలనే జిజ్ఞాస కూడా పెరిగింది. ఈ విషయమై భక్తి రస పాత్రలోని అమృత బిందువులు నాపై చిలికినట్లయింది అని మాలకొండారెడ్డి స్వయంగా చెప్పుకున్నారు. ఆ విధంగా ప్రారంభమైన సాహితీ పిపాస మాలకొండారెడ్డిని జీవితం పొడవునా అలరిస్తూ వచ్చింది. ఉద్యోగం, బాధ్యతలు. పంతొమ్మిది వందల యాభై ఐదు యాభై ఏడులో పీడబ్ల్యూడి సివిల్ ఇంజనీరింగ్గా పనిచేశాడు. యాభై ఏడు నుండి అరవై ఒకటిలో ఉస్మానియా యూనివర్సిటీ కళాశాల హైదరాబాద్లో ప్రొఫెసర్గా పనిచేశాడు. అరవై డెబ్బై తొమ్మిది వరకు సివిల్ ఇంజనీరింగ్ రీజనల్ ఇంజనీరింగ్ కాలేజీలో వరంగల్లో ప్రొఫెసర్గా కొనసాగారు. J N T university Hyderabad executive councillor మెంబర్గా నియమితులయ్యారు. రెండు వేల నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు చైతన్య భారతి ఎడ్యుకేషనల్ సొసైటీ చైర్మన్గా కొనసాగారు. రెండు వేల రెండులో ఎగ్జిక్యూటివ్ సెక్రటరీగా Medicity Institute of Medical Science Ghanpur Medchal మండలంలో రంగారెడ్డి జిల్లాకు నియమింపబడ్డాడు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో సిబిఐటి బా చైతన్య భారతి ఇంజనీరింగ్ కళాశాలను స్థాపించాడు. ఆ కాలేజీకి మొట్టమొదటి ప్రిన్సిపాల్గా కొనసాగాడు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి తొంభై వరకు Chaitanya Bharathi Institute of Technical హైదరాబాద్ను వ్యవస్థాపక ప్రిన్సిపల్గా, ఫౌండర్గా, సెక్రటరీగా, అడ్వైజర్గా వీరి సేవలు విశిష్టమైనవి. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో మెడిసిటీని స్థాపించాడు. హైదరాబాద్లో సిద్ధార్థ హోటల్ ప్రారంభించాడు. నందనం అపార్ట్మెంట్స్ నిర్మించాడు. వరంగల్లో సిద్ధార్థ చైతన్యపురి కాలనీలు నిర్మించాడు. పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి రెండు వేల నాలుగు సంవత్సరాల మధ్య జవహర్లాల్ నెహ్రూ సాంకేతిక విశ్వవిద్యాలయానికి ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ సభ్యుడిగా పనిచేశాడు. ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలల అసోసియేషన్స్కు కార్యదర్శిగా పనిచేశాడు. Federation of private engineering colleges అసోసియేషన్స్కు అధ్యక్షుడిగా కొనసాగాడు. ఉస్మానియా విశ్వవిద్యాలయానికి సెనెట్ సభ్యుడిగా గౌరవింపబడ్డాడు. ఏపీ సైన్స్ అకాడమీ ఫెలో సభ్యుడిగా ఉన్నాడు. Sujana universal industrialisation, Sujana metal production limited డైరెక్టర్గా వ్యవహరించారు. స్ట్రక్చరల్ ఇంజనీరింగ్లో విలువైన పరిశోధనా పత్రాలు దేశ విదేశాల జర్నల్స్లో ప్రచురించాడు. సాహితీవేత్తగా తల్లి కడుపు నుండి ధరణిపై వాడు బిడ్డ పాలకేడ్చున్నదేమో ప్రథమ భాష, అన్ని భాషలను అదే మాతృభాషరా మాలకొండ నోట మంచి మాట అంటూ మంచి మాటల్ని వినిపించిన మాలకొండారెడ్డి కొన్ని తెలుగు కవిత సంపుటాలు రచించాడు. దైవానికి మతం లేదు, మానవ గీతి, నేతాజీ, వివేకానందుడు, కాంతి చక్రాలు, మొగలి రేకులు. తెలంగాణ ఆందోళన సందర్భంలో ఇరవై రెండు ఆరు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నాడు ఆంధ్రప్రభ నటించిన కవిత తర్వాత మొగలి రేకులు కవితా సంపుటిలో ప్రకటితమైంది. ఏం చేస్తున్నావమ్మా, ఎక్కడున్నావమ్మా, కడుపున పుట్టిన బిడ్డలు కలిసిమెలిసి ఉంటారని, ఢిల్లీ కోట జయించి ఎల్ల రాజ్యమేలుతారని, కల్మి బలిమి పండిసారని కలలు కన్నావు కదా మొగలి రేకుల నుండి రచించబడింది. ఒడిసేల రాళ్ళు, విలపించే ఉత్తరం, మాలకొండ నోట మంచి మాట పద్యకావ్యం. మాలకొండ నోట మంచి మాట అనే కావ్యం నూట నలభై ఆరు పద్యాలతో జూలై పంతొమ్మిది వందల అరవైన హోస్టన్ అటా సభలో అమెరికాలో ఆవిష్కరించబడింది. సత్యం శివం సుందరం మాలకొండ నోట మంచి మాట పద్యం కావ్యంలో ముప్పై పద్యాలను సంగీతంతో జతపరిచి సత్యం శివం సుందరం అనే పేరుతో క్యాసెట్గా రూపొందించడం జరిగింది. విద్యాధనము విశ్వవిఖ్యాతను కలిగి ఎత్తుకెలిగినంత ఏమి వింత, ఏమి లేక పైకి ఎదుగుటయే వింత, మాలకొండ నోట మంచి మాట. అవయవమ్ము ప్రతిదీ అలసి నిద్రపోవు, నిద్ర పోనిదొకటే నీదు గుండె, అట్టి గుండె నీకు ఆదర్శమగుగాక మాలకొండ నోట మంచి మాట. గుడ్డు పెట్టగానే గొంతెత్తి కూయును కొక్కొకో ఇంచి కోడి పెట్ట, అల్పజనులు చేయు ఆర్భాటమెట్టిది మాలకొండ నోట మంచి మాట. మరియు రెండు ఆంగ్ల కవిత సంపుటాలు కూడా రచించాడు. గ్లోటింగ్ గ్రాస్. అరవై ఐదేళ్లకు పైబడిన తెలుగు భాష సాహిత్య రంగం ప్రముఖుల ఆత్మకథ ప్రసంగం, వ్యాసాలు జ్ఞానపీఠం అవార్డు గ్రహీత డాక్టర్ శ్రీ నారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో రికార్డు చేయబడ్డాయి. అందులో మాలకొండారెడ్డికి స్థానం లభించడం వారి సాహితీ పరిణతికి దక్కిన సముచిత గౌరవం. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో బాల సరస్వతి, పంతొమ్మిది వందల ఎనభై ఆరులో కవి కిరీటి, విద్యాభూషణ్ వంటి బిరుదులు పొందారు. పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఇండియన్ కాంక్రీట్ జనరల్ బాంబే వారి నుండి ఆర్సీసీ డిజైన్ కాంపిటీషన్ అవార్డు పొందారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఇన్స్టిట్యూషన్స్ ఆఫ్ ఇంజనీరింగ్ ఏపీ నుండి బెస్ట్ టెక్నికల్ పేపర్ అవార్డు పొందారు. పంతొమ్మిది వందల తొంభైలో ముఖైల్ మధుసూదన్ అవార్డు, దాశరథి అవార్డులు పొందారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం నుండి సృజనాత్మకత రచనల విభాగంలో పురస్కారం అందుకున్నాడు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో సాంకేతిక విద్య, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో American Biographical Institution Directory of విశిష్ట లీడర్షిప్ మెంబర్గా గౌరవింపబడ్డాడు. రెండు వేల మూడులో ఏపీ సైన్స్ అకాడమీలో ఫెలోగా గౌరవం పొందాడు. రెండు వేల మూడులో ఇందిరాగాంధీ నేషనల్ అవార్డు, రెండు వేల ఇరవై నాలుగులో ఏటీఏ యుఎస్ఏ నుండి Excellence in Science and Technology అవార్డులను పొందారు. రెండు వేల ఎనిమిదిలో సనాతన చారిటబుల్ ట్రస్ట్ వారి శివానంద ఉత్తమ citizen award, Excellence in Science and Technology award వీరి సొంతం. విద్యావేత్తగా, ఇంజనీరుగా, పరిశోధకుడుగా, సంస్థల నిర్వాహకుడిగా, కవిగా ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న ఉండేల మాలకొండారెడ్డి తన తొంభైవ ఏట రెండు వేల ఇరవై రెండులో కాలధర్మం పొందాడు. సో ఇదండి మన ఉండేల మాలకొండారెడ్డి యొక్క జీవిత చరిత్ర. Thank you, thank you to all. నేను మీ దివ్య.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media one channel.